కేవలం ysrcp నాయకుల స్వార్థం కోసం రాయలసీమకై తలమానికమైన మైదుకూరు సంతను పట్టణానికి దూరంలో ఏర్పాటు చేయటం సిగ్గుచేటని మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
ysrcp నాయకుల అనాలోచిత నిర్ణయాలతో ఏర్పాటు చేసిన సంతను తిరిగి మైదుకూరు పట్టణానికి కొనసాగేలా యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేసి మైదుకూరు పట్టణంలో ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ప్రారంభించారు. మైదుకూరు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తామని ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ పేర్కొన్నారు. మైదుకూరులో ఎక్కడా కానీ అవినీతికి తావు లేకుండా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ తెలిపారు.
లేవు అని నన్ను చాలా మంది వచ్చి అడిగారు. అడిగేప్పుడు నేను పరిశీలించిన తర్వాత ఇది చాలా అన్యాయము, వాళ్ళ స్వార్థం కోసం ఈ సంతను తీసుకుని అక్కడ పెట్టడం జరిగింది. దానికోసం ఫస్ట్ అజెండాలోనే మైదుకూరు మన మున్సిపాలిటీ మీటింగ్ జరిగినప్పుడు ఫస్ట్ అజెండాలోనే సంతను ఖచ్చితంగా మాట చెప్పిన ప్రకారం మళ్ళీ పాత ప్లేస్కి తీసుకోవాలని చెప్పి అనుకున్నాం. అందరూ ఆమోదించింది, ఎవరైనా వ్యతిరేకించకుండా ఖచ్చితంగా మంచి పని అని చెప్పి వాళ్ళు ఆమోదించినారు. దాని మూలంగా ఈరోజు సంత వచ్చింది. సంత ఇంతకుముందు నాయకులు ఏదో ట్రాఫిక్ ఇబ్బంది, ఈ మై ఊళ్ళో ఉంటే చాలా అందరికి ఇబ్బంది ఉందని చెప్పి దూరంగా పెట్టడం చెప్పడం జరిగింది. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు మైదుకూరికి పక్కన నేషనల్ రోడ్డు బైపాస్ ఉంది. ఈ రోడ్డు ఒక గంట 2 గంటల సేపు కొంచెం బిజీగా ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి వచ్చినటువంటి వ్యాపారస్తులు కానీ ఒకవేళ డబ్బు తీసుకొచ్చుకున్నా వాళ్ళ సేఫ్టీ కానీ, ఇప్పుడే ఒక రైతుతో మాట్లాడినప్పుడు మా పశువులు లోపల తీసుకొస్తే మళ్ళీ బయటికి పోవు సార్, ఏదైతే ప్రశాంతంగా మేము చాలా సంతోషంగా ఉన్నాము, అక్కడైతే మా పశువులు ప్రతి ఎక్కడ పోతే ఎక్కడ పట్టుకునే పరిస్థితి వచ్చేది, మాకు చాలా దారుణంగా ఉంది వ్యాపారం. ఇక్కడ జరగకుండా మేము ఒక వ్యక్తి చెప్పారు, ఆళ్లగడ్డ అంట, అతను సంతగిన అక్కడ ఉండింటే కానీ నేను నంద్యాల పోయి అమ్ముకునేవాడిని సార్, సంత మైదుకూరుకి వచ్చింది కాబట్టి నేను మళ్ళీ మైదుకూరుకి వచ్చినాను. కాబట్టి దీనివల్ల మనం వ్యాపారం కూడా తగ్గిపోయింది, మన రావాల్సిన ఆదాయం కూడా తగ్గిపోయింది. అక్కడ పోయిన తర్వాత ఇక్కడికి మళ్ళీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఇది ఒకటే కాదు, ఓన్లీ ఇక్కడ తీసుకొచ్చింది ఒకటే కాదు, దీని అభివృద్ధి కూడా చేయాలి. అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని 5 ఎకరాలు మున్సిపాలిటీకి ఇచ్చిండ్రు. ఆ మున్సిపాలిటీలో అక్కడ కూడా గోడౌన్స్ కట్టి ఆక్రమణ ఎవరు దోచుకోకుండా దానికి ఒక షెడ్లు కూడా కట్టాలని చెప్పి అనుకున్నా. ఇక్కడ కూడా అందరూ వచ్చిన తర్వాత కొంత ఏరియాలో బాగలేదు, చిన్న కాంక్రీట్ అయిపోయిందని చెప్పి అడిగారు. అదే రకంగా పశువులు ఎత్తుకునేకి దించుకునేకి ఒక ర్యాంప్ కావాలి అడిగారు. ఖచ్చితంగా వాళ్ళ కోసం నెక్స్ట్ శనివారం లోపల, నెక్స్ట్ సంత లోపలనే అవి కంప్లీట్ చేస్తానని చెప్పి వాళ్ళకు మాట చెప్పడం జరిగింది. వాళ్ళు నిజంగా వ్యాపారస్తులు చాలా సంతోషిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎవరు చెప్పుకోవాలా, అప్పుడు చెప్పుకునే ఎవరు నాదులు లేరు.
కృష్ణన్న కొద్దిగా వెనక్కి చైర్.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిండ్రు, అందరూ ఎంతో సంతోషిస్తారు. ఈరోజు నాకు కూడా ఈ సంత మార్చిన దానివల్ల ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రజలను చూసిన తర్వాత నాకు కూడా చాలా ఆనందం అనిపించింది. కాబట్టి వాళ్ళకి అందరికీ కూడా ప్రజలకు అవినీతి లేనటువంటి పరిపాలన చేస్తాం. ఎక్కడ కానీ ప్రజలకు ఎవరికి ఇబ్బంది లేకుండా అభివృద్ధి బాటే మా బాట, అభివృద్ధి మా ఆశయం. దాని మూలంగా మేము రాజకీయానికి వచ్చాం. మా కోరిక కూడా ఏంటంటే రాజకీయాలు ఎప్పుడు ఎవరో తెలియదు, ఉన్నంత వరకు మనం ఏం పని చేసినాం అనేది ప్రజలు గుర్తుంచుకోవాలి. అటువంటి పనులు చేస్తాం. ప్రజలు ఎప్పుడు చాలా సంతోషంగా ఉంటారు. ఈరోజు నాకు కూడా చాలా ఆనందం ఇస్తానని చెప్పి తెలియజేస్తాను.